శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జై సియారాం, జై జై హనుమాన్. కిష్కింధకాండ. పంపా సరోవర పరిసరాల్లోని వసంత రమణీయం సీతతో తన అనురాగ వినోదాల గత స్మృతులను రాముని మదిలో మేలుకొల్పి ఆయన అలౌకిక దుఃఖాన్ని తీవ్రతరం చేసింది. రాముడు ఎల్లవేళలా సీతను గురించే ఆలోచిస్తూ తాను లేకుండా ఆమె జీవించగలుగుతుందా అని వ్యధ చెందాడు. లక్ష్మణ, ఇది చైత్రమాసం. అగాధ నీల జలాలతో ఈ సరస్సు ఎంతో మనోహరంగా ఉంది. ఇది అనురాగ ఋతువు. ఇప్పుడు వృక్షాలన్నీ విరగబూచి కాంతులు ప్రసరిస్తున్నాయి. ఈ అరణ్యపు సుందర హరితమయ భూతలాన్ని దానిపై వర్షించిన పూరేకులు సుశోభితం చేస్తున్నాయి. కానీ సీతలేని జీవితం అర్ధరహితంగా కనిపిస్తోంది. ఆమె ఉన్నప్పుడు ఏదైతే నాకు సంతోషాన్ని కలిగించిందో అదే ఇప్పుడు నన్ను బాధిస్తోంది. కోకిల పిలుపు వినగానే నాకు సీత యొక్క మధురస్వరం తలపుకు వస్తోంది. కెరటాల మీద అలరాడే గులాబీ రంగు తామర పుష్పాలను చూసినప్పుడు సీత నయనాలు గుర్తొస్తున్నాయి. సుగంధభరితమైన మందమారుతం నాకు సీత యొక్క మధుసౌరభయుతమైన నిశ్వసనాల్ని గుర్తు తెస్తోంది. ఓ లక్ష్మణ, ఈ క్రూర వసంతం కలిగిస్తున్న బాధ దుస్సాహసంగా ఉంది. ఎందుకంటే సీత లేనిదే నేనెంతో కాలం జీవించడాన్ని భరించలేను. నీవు అయోధ్యకు తిరిగి వెళ్ళి భరతుడిని సేవించు. నేనిక్కడ ఉండి నా జీవితాన్ని త్యజిస్తాను అంటూ రాముడు బిగ్గరగా విలపించాడు. అందుకు లక్ష్మణుడు బదులిస్తూ, ప్రియసోదరా, సీత జీవించలేదని భావించడానికి ఇంకా తగిన కారణమేదీ లేదు. రావణుడు స్వర్గంలో కానీ, భూమి మీద కానీ, సముద్రంలో కానీ, లేక పాతాళంలో కానీ ఎక్కడున్నా సరే మనం అతన్ని కనిపెట్టి మన ఆగ్రహాగ్నితో దహించి వేద్దాం. ఈ నిరర్ధక విషాద యోగాన్ని కట్టిపెట్టి సీత జాడను కనిపెట్టడంపై నీ మనసును లగ్నం చేయి. దీన విలాపాల వల్ల కాక దీక్షాదక్షతతోనే మనం విజయాన్ని సాధిద్దాం అంటూ రామునిలో ఆశాభావాన్ని నింపడానికి ప్రయత్నించాడు. అలా లక్ష్మణుని చేత మందలించబడిన రాముడు తన నిరాశను వదిలేశాడు. వారు సంభాషిస్తూనే ఋష్యముఖ పర్వత పరిసరాలకి చేరుకున్నారు. వారిని కొంత దూరం నుండి సుగ్రీవుడు చూడగలిగాడు. వారు వాలికి మిత్రులై ఉంటారు అన్న అనుమానంతో సుగ్రీవుడు చాలా భయపడ్డాడు. అంతటా అతను తన సహచరులతో పాటు శీఘ్రమే మతంగ ఋషి యొక్క మహిమ చేత పరిరక్షించబడుతున్న ఆయన ఆశ్రమంలో ఆశ్రయం తీసుకున్నాడు.
అంతటి రక్షణ ఉన్నప్పటికీ సుగ్రీవుడు విపరీతమైన ఆందోళనతోనూ భయంతోనూ ఎక్కడ ఒక్క క్షణం కాలు నిలపలేక ఒక పర్వతశిల నుండి మరొక పర్వతశిలకు సంచరిస్తూనే ఉన్నాడు. అంతటా హనుమంతుడు కుదురులేని తన నాయకుడితో, ఈ వాలి భయాన్ని నీవు వదిలిపెట్టాలి. చంచల మనసు గల వానరుడువైన నీవు శీఘ్రమే ఏవో నిర్ధారణలకు వస్తుంటావు. మరి కాస్త జాగ్రత్తగా పరిశీలిస్తే అవి తప్పు అని తేలిపోతుంది అన్నాడు. అందుకు సుగ్రీవుడు బదిలిస్తూ, వాలి ప్రతినిధులు కానీ కాకపోని ఈ వ్యక్తులు నిశ్చయంగా భయంకరులే. వాస్తవానికి ఈ యోధులిద్దరూ దేవతాముఖ్యుల్లా కనిపిస్తూ ధనస్సులు ఖడ్గాలతో సాయుధులై ఉన్నారు. వాలి చాలా కుటిలుడు అన్నది నిశ్చయం. అతనికి పలువురు మిత్రులున్నారు. అందువల్ల నీవు వెళ్ళి వారు ఎందుకు ఇటు వచ్చారో తెలుసుకోగోరుతాను. వారి మాటలను హావభావాలను చూసి వారిని జాగ్రత్తగా గమనించు. అసలు వారు ఎవరో, వారికి ఏం కావాలో కనుక్కో. వారి సమక్షంలో నీవు నన్ను ఉద్దేశపూర్వకంగా ప్రస్తుతిస్తే వారు మిత్రులైనది శత్రువులైనది నీవు పసిగట్టగలుగుతావు అని అన్నాడు. తనది కూడా అనుమానపు వానరబుద్ధియే కావడన్న హనుమంతుడు తన నిజరూపాన్ని మరుగుపరిచి ఒక భిక్షకునిగా రామలక్ష్మణుల ముందు ప్రత్యక్షమైనాడు. అంతటా వారికి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి హనుమంతుడు, ఓ మహావీరులారా, ఇంతటి మహోన్నత వ్యక్తులైన మీరు ఈ నిర్జన ప్రాంతానికి రావడం ఎలా సంభవించింది? తపస్సుల వేషధారణలో ఉన్నప్పటికీ మీరు క్షత్రియులని మీ దృఢకాయాలు సూచిస్తున్నాయి. నా పేరు హనుమంతుడు. తన అన్నయైన వాలి చేత తన రాజ్యం నుంచి బహిష్కరించబడి సుగ్రీవుని యొక్క సచివుణ్ణి. నేను వాయునందనను. సంకల్ప మాత్రాన్ని ఎక్కడికైనా వెళ్ళగల కామగామిని, కోరిన రూపాన్ని ధరించగల కామరూపిణి. తన మైత్రిని ఆతిథ్యాన్ని మీకు అందివ్వడానికై సుగ్రీవుడు నన్ను ఇక్కడికి పంపించాడు అని చెప్పాడు. అంతటా రాముడు లక్ష్మణునితో, మనం ఎవరి కోసం అన్వేషిస్తున్నామో అట్టి వానరశ్రేష్ఠుడైన సుగ్రీవుని సచివుడు ఈ హనుమంతుడు. ఇతడు అత్యంత సౌజన్యమూర్తిగా కనిపిస్తున్నాడు. చాలా కవితాత్మకంగా సంభాషిస్తున్నాడు. ఇతని నేత్రాల్లోనూ శరీరాంగాల్లోనూ వైఖరిలోనూ హావభావాల్లోనూ అసంతుష్టికరమైంది కానీ వంచనాత్మకమైంది కానీ ఏదీ లేదు. ఇతనిలో అగాధత, ఆత్మవిశ్వాసం, శక్తి ఉన్నాయి. అలాగే ఇతని సంభాషణలు హృదయం, స్వరం, ప్రజల యొక్క పరిణత, సమైక్యత ప్రతిబింబిస్తోంది. ఇతని మాటలకు శత్రువైనా సరే ముగ్ధుడవుతాడు. ఓ లక్ష్మణ, దయచేసి మనల్ని ఇక్కడికి తీసుకొచ్చిన సంఘటనల పరిణామ క్రమాన్ని హనుమంతుడికి వివరించు అని అన్నాడు.
లక్ష్మణుడు హనుమంతునితో, నిన్ను కలుసుకోవటం మా అదృష్టం. మేము సుగ్రీవుని కోసం అన్వేషిస్తూ ఆయనతో మైత్రిబంధం ఏర్పరచుకునేందుకు ఉవ్విళ్ళూరుతున్నాం. ఈయన రాముడు, దశరథ మహారాజు యొక్క పుత్రుడు. నేను ఈయనకు తమ్ముడినైన లక్ష్మణుడిని. రాముని తండ్రి అతని రాజసింహాసానికి వారసునిగా ప్రతిష్ఠిందామనుకున్నాడు. కానీ అందుకు బదులుగా రాజకీయ కుతంత్రం ఫలితంగా ఈయనను అరణ్యాలకు బహిష్కరించడం జరిగింది. ఇటీవలనే రాముని ప్రియసతి అయిన సీతను రాక్షసరాజైన రావణుడు అపహరించుకుపోయాడు. దుఃఖ వివశులమై మేము అరణ్యంలో సీత కోసం అన్వేషిస్తున్నాం. అటూ ఇటూ సంచరిస్తుండగా మాకు కబంధుడనే భయంకర రాక్షసుడు తటస్థపడ్డాడు. కబంధుణ్ణి వధించడం ద్వారా మేము అతనిని ఒక భయంకరమైన శాపం నుంచి విముక్తి కలిగించాం. అందుకు బదులుగా ఆయన దివ్యలోకాలకు వెళ్తూ మమ్మల్ని సుగ్రీవుని మైత్రితో ఏర్పరచుకోమని సలహా ఇచ్చాడు. అందుకే మేము ఇప్పటికి వచ్చాం. నీకు శ్రేష్ఠుడైన మీ రాజుకు ఉపయుక్తకరమైనది ఏదైనా సరే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము అని వివరించాడు. తన దీనావస్థను హనుమంతునికి వివరిస్తుండగా లక్ష్మణుని స్వరం, అతని ఆశ్రుసిక్త నయనాలు, అతని ఆంతరంగిక వ్యధ ప్రతిఫలించాయి. దీనిని చూసిన హనుమంతుడు, మీ వలననే సుగ్రీవుడు కూడా తన రాజ్యాన్ని, భార్యను పోగొట్టుకున్నాడు. ఆయన మరియు ఆయన అనుచరులు మీ సీతాన్వేషణోద్యమంలో మీకు సహాయం చేస్తారని గట్టిగా చెప్పగలను. దయచేసి నా వెంట వచ్చి సుగ్రీవుని కలుసుకోండి. ఎందుకంటే మీరు అక్కడికి వచ్చిన కారణాన్ని తెలుసుకోవడానికి ఆయన చాలా ఆతృతగా ఉన్నాడు అంటూ బదులిచ్చాడు. అక్కడికి చేరిన మీదట హనుమంతుడు ముందుగా సుగ్రీవుని వద్దకు వెళ్ళి రాముని యొక్క స్నేహపూరితమైన ఉద్దేశాల గురించి తెలిపాడు. సంతృప్తి చెందిన సుగ్రీవుడు భిక్షుక వేషంలో రామలక్ష్మణుని కలుసుకోవటానికి బయటికి వెళ్ళాడు. అందుకు వారిని సమీపిస్తూ సుగ్రీవుడు స్నేహపూర్వకంగా తన హస్తాన్ని ముందుకు చాపాడు. అందుకు ప్రతిగా రాముడు గొప్ప ఆనందంతో తన చేతిని ముందుకు చాచి కరచాలనం చేసి ఆత్మీయంగా వానర ప్రభువును ఆలింగనం చేసుకున్నాడు. తర్వాత లాంఛనప్రాయంగా ఇద్దరు మిత్రుల్ని కలపడానికి హనుమంతుడు రామ సుగ్రీవుల నడుమ పవిత్రాగ్ని రగిలించాడు. క్రతుపూర్వకంగా అగ్నికి ప్రదక్షిణ చేసిన మీదట రామసుగ్రీవులు ఒకరినొకరు సుదృఢ మైత్రీభావంతో వీక్షించుకున్నారు. అంతటా సుగ్రీవుడు, ప్రియమైన రామ, ఈ రోజు నుంచి నీ సుఖమే నా సుఖం, నీ దుఃఖమే నా దుఃఖం, అలానే నా సుఖదుఖాలు నీవి అవుతాయి అన్నాడు. అంతటా సుగ్రీవుడు రాముడు ఆసీనుడు కావడం కోసం ఒక పుష్ప సమృద్ధమైన తరుశాఖను నేలపై ఉంచగా లక్ష్మణుని కోసం హనుమంతుడు అలాగే చేశాడు. అందరూ ఆసీనులైన మీదట సుగ్రీవుడు, ప్రియమైన రామా, నా సోదరుడైన వాలి కారణంగా నేను నా జీవితాన్ని నిరంతరం ఆందోళనతో గడుపుతున్నాను. వాలి బలవంతంగా నా భార్యను రాజ్యాన్ని లాగుకున్న మీదట నేను ఈ అరణ్యంలో ఆశ్రయం పొందాను. కానీ నా అగ్రజుడు ఏ సమయంలోనైనా ఇక్కడికి వచ్చి నా మీద దాడి చేస్తాడనే భయం నన్ను వెన్నాడుతూనే ఉంది. ఒక్క క్షణపు ప్రశాంతతను కూడా నేను ఎరగను అని వివరించాడు. రాముడు మందహాసం చేసి, సేవయే స్నేహానికి నిజమైన ఫలం. అందుకు వాలిని వధించి నీ రాజ్యాన్ని భార్యను నీవి తిరిగి పొందడంలో నీకు సహాయం చేయడమే నా విధి అన్నాడు. అంతట సుగ్రీవుడు, నీ ప్రవాసం గురించి, నీ భార్య యొక్క అపహరణ గురించి హనుమంతుడు నాకు చెప్పాడు. ఆమె స్వర్గంలో ఉన్నా, భూమి మీద ఉన్నా, లేక పాతాళంలో ఉన్నా నీవు ఆమెను తిరిగి తీసుకురావడంలో సహాయం చేస్తాను అని మిత్రునిగా ఇదే నా శపథం. ఓ రామా, ఒక బలవంతుడైన రాక్షసుడు తనను ఎత్తుకుపోతుండగా రామా రామా అని రోదిస్తున్న సీతనే నేను చూశానని గట్టిగా నమ్ముతున్నాను. నేను నా సహచరులతో కూడి ఈ పర్వతాగ్రంపై కూర్చొని ఉండడం చూసి ఆమె తన ఉత్తరీయాన్ని కొన్ని ఆభరణాల్ని కిందకు జారవిడువగా మేము వాటిని స్వీకరించాం. రాముడు ఆ వస్తువులను చూడాలన్న ఉత్సుకతో వాటిని తెప్పించమని సుగ్రీవుని కోరాడు. అంతటి సుగ్రీవుడు వాటిని తాను దాచిన గుహలోకి వెళ్ళి వాటిని వెలుపలికి తెచ్చి రాముని ముందు పెట్టి పరీక్షించుకోమన్నాడు. తక్షణమే వస్త్రాభరణాలను గుర్తుపట్టిన రాముడు, హా ప్రియా, హా ప్రియాది ప్రియతమా అని బిగ్గరగా కేకవేశాడు. తన పద్మనయనాల నుండి అశ్రువులు జారుతుండగా రాముడు దీనంగా విలపించడం మొదలుపెట్టి అంతటా స్పృహను కోల్పోయాడు. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జై సియారాం, జై జై హనుమాన్.